హలో అండి, ఈరోజు మా గార్డెన్లోని vegetables అయితే హార్వెస్ట్ చేస్తున్నాను. సో మా గార్డెన్లో అయితే ఎర్ర తోటకూర, నార్మల్ తోటకూర చూస్తున్నారు కదా. సో హార్వెస్ట్కి అయితే రెడీ అయిపోయింది. వీటితో పాటు ఇంకొన్ని కాయగూరలు అయితే నేను హార్వెస్ట్ చేస్తాను. సో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. సో ఇందులో చూస్తున్నారా, రెడ్ తోటకూర కూడా ఉంది. సో నేను వేసింది ఒక తోటకూర సీడ్స్ అయితే దీంట్లో రెడ్ కూడా వచ్చింది. ఎందుకంటే దీనికంటే ముందు దీంట్లో నేను రెడ్ తోటకూర విత్తనాలు వేశాను. సో ఒక్కసారి వేస్తే టూ are three times హార్వెస్టింగ్కి వస్తుంది నాకు. మా గార్డెన్ అయితే స్మాల్ గార్డెనేనండి, బట్ vegetables అయితే ఫుల్గా అవుతున్నాయి.
అయితే తోటకూర
తోటకూరతో పాటు పాలకూర కూడా అయ్యిందండి. సో చూస్తున్నారు కదా, పాలకూర కూడా నేను కట్ చేస్తున్నాను. మా గార్డెన్లో ఏమేమి ఉన్నాయో నేను ఆల్రెడీ ముందు వీడియోస్లో అయితే చూపించాను. సో అవే కంటిన్యూ చేస్తున్నాను. తోటకూరలో రెండు రకాలు పాలకూర అండ్ కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, వంకాయలు, నల్ల వంకాయ, తెల్ల వంకాయ అనమాట, అండ్ బెండకాయలు అండ్ డ్రాగన్ ఫ్రూట్ కూడా ఉంది. సో లాస్ట్ టైం ఒక రెండు అయింది, మళ్ళీ ఇప్పుడు ఒక ఐదారు డ్రాగన్ ఫ్రూట్స్ అయితే అయ్యాయి. సో అది హార్వెస్టింగ్ టైంలో నేను చూపిస్తాను.
వీటితో
వీటితో పాటు కొన్ని అక్కడక్కడ ఎల్లుల్లిపాయ అల్లం కూడా వేశాను. ఉల్లిపాయ అండ్ టమాటో, పచ్చిమిర్చి చాలానే వేశాను. ప్రతిదీ నేను హార్వెస్టింగ్ చేసేటప్పుడు మీకు చూపిస్తాను. సో ఇది మీకు ఎందుకు చూపిస్తున్నానంటే, organic vegetables అంటే మనకి దొరకవు కదండి. సో ఎలాంటి కెమికల్ లేకుండా మన ఇంట్లోనే పండించుకోవచ్చు. చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కటి కూడా నేను ఈ డబ్బాల్లోనే వేశాను. కానీ ఎంత బాగా నాకు గ్రో అవుతుందో చూస్తున్నారు కదా. సో మనం వేసే మట్టి అనేది మంచి మట్టి వేయాలన్నమాట, గత్తము. అది బాగుంటే ఆటోమేటిక్గా అన్నీ గ్రో అవుతాయండి. అండ్ డైలీ వన్స్ నేను వాటర్ అయితే వేస్తాను. ఒక్కొక్కసారి అయితే టైం లేకపోతే టూ డేస్కి ఒకసారి కూడా వాటర్ వేస్తాను. హార్వెస్టింగ్ అయిపోయిన తర్వాత గత్తం అంతా మిక్స్ చేసి మళ్ళీ డబ్బాల్లో వేస్తాను. సో దానివల్ల ఏంటంటే అన్ని డబ్బాల్లో కూడా అక్కడక్కడ తోటకూర అయింది. సో ఇది చూస్తున్నారు కదా, పచ్చిమిర్చి అయిందనమాట. సో లాస్ట్ టైం నేను హార్వెస్ట్ చేసాను, బట్ అక్కడక్కడ ఉన్నవి కొంచెం అయితే ఇప్పుడు తీసాను. దీంట్లో నేను రెడ్ తోటకూరది సీడ్స్ వేశాను. సో అందుకే చాలా బాగా అయింది, చూస్తున్నారు కదా. లాస్ట్ టైం కన్నా ఇప్పుడు కొంచెం హైట్ కూడా బాగా పెరిగింది. అన్నీ ఒకసారి హార్వెస్టింగ్ చేయాలంటే ఒక్కొక్కటి ఒక్కొక్క స్టేజ్లోని తెంపేయాలన్నమాట. బట్ చూస్తున్నారు కదా, టమాటాలు అయితే ఫుల్ చెట్టుకున్నాయి. బట్ ఇంకా అవి పంటకి రావాలి. లాస్ట్ టైం కూడా హార్వెస్ట్ చేశాను టమాటా, బట్ సైజు కొంచెం స్మాల్ అయింది. సో ఇది వేరే టమాటా, హైబ్రిడ్ టమాటా. సో చూస్తున్నారు కదా, వంకాయ సైజ్ కూడా చాలా పెద్ద సైజ్ వచ్చింది. ఒక మూడు వంకాయలు కలిపితే హాఫ్ కేజీ ఉంటుందన్నమాట. సో నాకున్న చెట్లు అయితే ఒక మూడు చెట్లే, మూడు చెట్లకి దగ్గర దగ్గర ఒక ఫైవ్ are six వంకాయలు అయితే అయ్యాయి. మా ఈ చిన్న గార్డెన్లోని డైలీ ఏదో ఒకటి హార్వెస్ట్ అయితే చేస్తూ ఉంటాను. ఇంకా అక్కడక్కడ చిన్న చిన్న వంకాయలు ఉన్నాయి, బట్ అవి ఏంటంటే ఇంకా హార్వెస్టింగ్కి అవ్వలేదన్నమాట. సో ఓన్లీ పెద్దవే తెంపాను. సో ఇది చూస్తున్నారు కదా, నీలం వంకాయలు. ఈ చెట్టుకైతే ఆకుల కన్నా వంకాయలే ఎక్కువ ఉన్నాయి. సో చూస్తున్నారు కదా. సో వంకాయలు అయితే కొన్నే తెంపాను. ఇది కూడా కొన్ని స్మాల్ ఉన్నాయి. సో కొన్ని వదిలేసి కొన్నే తెంపాను. ఇవి ఒక ఏడు ఎనిమిది వంకాయలు అయితే తెంపాను. నేను ఫస్ట్ నుంచి అనుకునేదాన్ని గార్డెనింగ్ చేసేటప్పుడు ఎక్కువ harvesting చేయాలి అనేది నా డ్రీమ్ అనమాట. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, చాలా పెద్ద ప్లేట్లోనైతే అన్నీ నిండిపోయాయి. చాలా హ్యాపీగా ఉంది ఇలా చూస్తుంటే నా గార్డెన్లోని పండిన కాయగూరలు, ఆకుకూరలు.
ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.